Praise the lord. ఈరోజు వాక్యము మే నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనము. యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ప్రతి శనివారము నేను గొప్ప వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను. వీరు క్రీస్తు సువార్త సేవకు ఎక్కువగా పనిచేసిన వారు, ఇంకా సంఘ సంస్కర్తలు. ఎందుకంటే వీరి జీవిత చరిత్రల నుండి మనము స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో మనకు ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారం మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? క్రీస్తు రాజ్య వ్యాప్తికి మనమేం చేస్తున్నాం? సరే, ఈరోజు చర్చ కోసం నేను అలెగ్జాండర్ డఫ్ గారి గురించి తీసుకున్నాను. ఈయన పద్దెనిమిది వందల ఆరవ సంవత్సరం ఇరవై ఐదు ఏప్రిల్ జన్మించారు. పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఇతను భారతదేశంలో స్కాటిష్ మిషనరీ, అంటే వాళ్ళ దేశం నుండి ఇక్కడికి వచ్చి గొప్ప సేవ చేశాడు. ఇక్కడ అతడు ఉన్నత విద్య అభివృద్ధిలో పెద్ద పాత్ర పోషించాడు. సాహసోపేతమైన ప్రయాణంలో రెండుసార్లు ఓడ ధ్వంసమైన తర్వాత కూడా డఫ్ పద్దెనిమిది వందల ముప్పై మే ఇరవై ఏడున కలకత్తా చేరుకున్నాడు. బెంగాలీ పాఠశాలలను పరిశీలించిన తర్వాత విద్యార్థులు విస్తృత శ్రేణి విషయాల్లో తగినంత విద్యను పొందడం లేదని, మరియు రెండవది స్థానిక మాండలికాలకు అంటే లోకల్ లాంగ్వేజెస్కి బదులుగా తన విద్యార్థులకు ఇంగ్లీష్ను ఉపయోగించమని బోధించాలని అతను నిర్ధారించాడు. డఫ్ పాశ్చాత్య విద్యా వ్యవస్థను ఉపయోగించడం ద్వారా ఈ విధానాన్ని రూపొందించాడు. డఫ్ ఒక పాఠశాలను ప్రారంభించాడు. దీనిలో బైబిల్తో పాటు అనేక విషయాలను కూడా వాళ్ళకు నేర్పించారు. అంటే బైబిల్తో పాటు ప్రాథమిక విషయాల నుండి విశ్వవిద్యాలయ ప్రమాణాల వరకు అన్ని రకాల లౌకిక విషయాలను బోధించారు. తర్వాత డౌన్వర్డ్ ఫిల్టర్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అంటే లో కాస్టుల నుంచి హై కాస్టుల వరకు అందరూ కూడా ఈయన యొక్క విద్య యొక్క స ఉపయోగాన్ని తీసుకున్నారు, అంటే బెనిఫిట్ పొందుకున్నారు. అన్ని క్యాస్టుల వారు, అన్ని రిలీజియన్స్ వారు డఫ్ ప్రవేశపెట్టిన విద్యా విధానం వల్ల చాలా బెనిఫిట్ పొందుకున్నారు. ఫైనల్గా అనేక రకాలైన సేవలు చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఫిబ్రవరి పన్ పన్నెండవన డెవాన్లోని సిడ్మౌత్లో ఆయన మరణించగా, ఆయన భార్య యాన్ స్కాట్ డ్రిస్టేల్ ప్రక్కన ఎడిన్బర్గ్ గ్రాంజ్ శ్మశాన వాటికలో ఆయనను సమాధి చేశారు. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మను దీవించునుగాక.